Welcome to Omega India TV news. విద్యుత్ వినియోగదారుల సమస్యలపై మెదక్ జిల్లా కేంద్రంలోని జిల్లా విద్యుత్ శాఖ సర్కిల్ కార్యాలయంలో వినియోగదారుల ఫిర్యాదుల పరిష్కార వేదిక ఆదివారం హైదరాబాద్లో గ్రీవెన్స్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా సమస్యల పరిష్కారం కోసం మెదక్ డివిజన్, తూప్రాన్ డివిజన్ పరిధిలోని వినియోగదారులు తరలివచ్చి వినతులు సమర్పించారు.
ఈ కార్యక్రమంలో విద్యుత్ స్తంభాలు, కొత్త విద్యుత్ లైన్లు, స్ట్రీట్ లైట్స్, బోర్ మోటార్ సంబంధించిన విషయాలు ఆయన దృష్టికి వచ్చాయి. మొత్తం 105 దరఖాస్తులు వచ్చాయి. వాటిని కూలంకుషంగా పరిశీలించి సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. 45 రోజుల్లోనే సమస్యకు పరిష్కారం ఉంటుందని అన్నారు. విద్యుత్ వినియోగదారులు ఈ గ్రీవెన్స్ లోనే కాకుండా వారి సమస్యలను లిఖితపూర్వకంగా అర్థమయ్యే భాషలో రాసి పోస్టు ద్వారా సైతం అందజేసే అవకాశం ఉంది. దక్షిణ తెలంగాణ విద్యుత్ డిస్కం పరిధిలో ఉన్న 11 జిల్లాల్లో పర్యటించి ఇలాంటి గ్రీవెన్స్లో నిర్వహించి వినియోగదారుల సమస్యల్ని పరిష్కరిస్తున్నామని అన్నారు. ఈ వేదికలో ఎలాంటి సమస్యను అయినా మా దృష్టికి తీసుకురావచ్చని వినియోగదారులకు సూచించారు. కావున ఈ అవకాశాన్ని విద్యుత్ వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో independent committee member NNK Venkat, SC Shankar, Medak DE Chandupasha, Toopran DE Gurutmantharao, ADA Mohan Babu, పట్టణ ఏఐ నవీన్తో పాటు జిల్లాలోని 21 మంది ఏఐలు, సిబ్బంది, లైన్మెన్లు, రైతులు, వినియోగదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
4వ తారీఖున ఈ మెదక్ జిల్లాలో విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక నిర్వహించడం జరిగింది. ఈరోజు చాలామంది ప్రజలు, విద్యుత్ వినియోగదారులందరూ వచ్చి వారి యొక్క గ్రీవెన్సెస్ని మాకు సమర్పించుకున్నారు. వారు ప్రతి గ్రీవెన్స్ కూడా కూలంకుషంగా మేము పరిశీలించి ఆ సమస్య 40 దినాల్లో పరిష్కారం చేయడం జరుగుతుంది. ఈ సీజీఆర్ఎఫ్ అనేది ప్రతి జిల్లాలో మా పరిధిలో 11 జిల్లాలు ఉన్నాయండి, 11 సర్కిల్స్. ప్రతి నెలలో కూడాను ఇలా పర్యటించి వినియోగదారుల సమస్యల అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వినియోగదారుల యొక్క గ్రీవెన్స్ని తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రీవెన్స్ను కూడా 40 దినాల్లో పరిష్కారం జరుగుతుంది. అయితే వినియోగదారులు వినియోగించుకోవాల్సింది ఏమంటే, మాకు ఇలా సదస్సులోనే ఇవ్వటమే కాదు, వారు స్వయంగా కానీ మా ఆఫీస్కి వచ్చి పోవచ్చు, బై పోస్ట్లో పంపవచ్చు, లేదంటే మెయిల్ ద్వారా కూడా పంపవచ్చు. ఆన్లైన్లో గ్రీవెన్సెస్ కూడా ఉంది. వారు వెబ్ పోర్టల్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ ఫైల్ చేసినట్టుగా మేము అవి కూడా రిజిస్టర్ చేసి సకాలంలో పరిష్కారం చేయడం జరుగుతుంది. ఈ విద్యుత్ ఫోరం అనేది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ వారు ఆదేశాల మేరకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అలాగే 2003 ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఆధారంగా టారిఫ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా ఇవన్నీ పరిశీలించి వారి యొక్క గ్రీవెన్సెస్ ని బిల్లు రివిజన్ అయితే బిల్లు రివిజన్ చేయడం జరుగుతుంది. మీటర్ సమస్యలు ఉంటే మీటర్ ప్రాబ్లం సాల్వ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా లో వోల్టేజ్ సమస్యలు ఉంటే లో వోల్టేజ్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఏంటంటే వినియోగదారులు క్లుప్తంగా వారి యొక్క సమస్యను మాత్రం తెలుగులోనే కానీ ఇంగ్లీష్లో కానీ అర్థమయ్యే భాషలోనే నీట్గా రాసి పంపించవలసి ఉంటుంది. సో ఈ అవకాశాన్ని విద్యుత్ వినియోగదారులు గమనించి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. Thank you.